మన ఇంట్లో వండుకున్న ఆహారం ఎన్ని రోజులు పాడవకుండా ఉంటుంది? మహా అయితే ఒక రోజు లేదా 2 రోజులు. అదే ఒక 3 నెలలు లేదా 6 నెలలు నిల్వ ఉండాలంటే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కలపాలి? మార్కెట్లో దొరికే చిప్స్ ప్యాకెట్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, లేదా చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తినే సాస్ కానీ, ఇంకా ఇలా చాలా ప్యాకేజ్డ్ ఫుడ్స్ మీరెప్పుడైనా అవి వెనక్కి తిప్పి వాటి లేబుల్స్ చూసారా? వాటి మీద ఉన్న ఇంగ్రీడియంట్స్ మీరు ఏమన్నా చదివారా? వాటిల్లో మీకు అర్థం కాకుండా వాళ్ళు రాసే నంబర్స్ మీరు ఎప్పుడైనా చూసారా? E230, 260, 331 ఇలా మనకు అర్థం కాని భాషలో వాళ్ళు కోడ్ లాంగ్వేజ్ లో వేసే ఆ నంబర్లకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ నంబర్లకి చాలా మీనింగ్ ఉంది. అవి వాటి గురించి మనం తెలుసుకుంటే మనం ఆ వస్తువులు కొనడానికి కూడా ఆలోచిస్తాము. అసలు మనకు అర్థం కాకుండా అలా నంబర్స్ ఎందుకు వేస్తారు? అసలు ఆ నంబర్స్ వెనకాల ఉన్న ఆ రసాయన ఫార్ములాలు ఏంటి? వాటి వల్ల మన ఆరోగ్యానికి హానికరమా లేదా అవి మన పిల్లల ఆరోగ్యం మీద ప్రభావం చూపుతాయా? అసలు వాటికి ప్రత్యామ్నాయం లేదా? ఇలాంటి అన్ని విషయాలు తెలుసుకోవాలంటే let's start our video. Acidity regulators అంటే ఏంటి? బజారులో దొరికే chips packets, cool drinks, chocolates, డబ్బాలలో ప్యాక్ చేసిన ఫుడ్, ఇవి ప్రతి ఒక్క వాటి యొక్క షెల్ లైఫ్ అంటే ఇవి పాడవకుండా 3 నుంచి 6 నెలల పాటు నిల్వ చేయడానికి, వాటి pH values manage చేయడానికి, నిల్వ చేసిన ఆహారం యొక్క రుచి తగ్గకుండా ఉండడానికి వీళ్ళు కలిపే రసాయనాలనే ఈ యాసిడిటీ రెగ్యులేటర్స్ అంటాం. యాసిడిటీ అంటే ఏంటి? యాసిడ్. ఒక ఆహారము, మనం నిల్వ చేసిన ఆహారము ఒక రోజు తర్వాత పుల్లగా మారిపోతుంది, 2 రోజుల తర్వాత ఆ పులుపే మళ్ళీ కుళ్ళిపోతుంది. ఇలా కుళ్ళకుండా అవి ఎక్కువ కాలము నిల్వ ఉండేలా చేసేయడానికే ఈ యాసిడిటీ రెగ్యులేటర్స్ వాడతారు. ఫర్ ఎగ్జాంపుల్, మన పొట్టలో ఉండే ఆమ్లం, అదే యాసిడ్, దాని pH value వచ్చేసి 1. మనం బ్యాటరీస్ వాడతాం కదా, ఆ బ్యాటరీస్ లో ఉండే కెమికల్ కూడా ఒక pH value ఉంది, అది 0. మన బ్లడ్ కూడా pH value ఉంటది. అంటే ఆ pH value అనేది ఒక స్కేల్. ఆ pH వాల్యూని బట్టి ఇది ఆమ్లమా ఇది క్షారమా అని డిసైడ్ చేస్తారనమాట. 7 అనేది న్యూట్రల్, మధ్యలో ఉంటది. 7కి తక్కువగా ఉంటే ఆమ్లం, 7కి ఎక్కువగా ఉంటే క్షారం. అవే ఆల్కలైన్స్ అంటామన్నమాట. ఆల్కలైన్ వాటర్ అని అవి ఇవి అంటాం కదా, అవే ఆల్కలైన్స్. సో 7కి తక్కువగా ఉన్నవన్నిటి వచ్చేసి ఆమ్లాలు. ఈ pH వాల్యూని స్టెబిలైజ్ చేయడానికే ఈ యాసిడిటీ రెగ్యులేటర్స్ అనేవి ఉపయోగిస్తారనమాట. ఇవన్నీ కూడా కెమికల్ ఫార్ములాసే, అవి ఆర్టిఫిషియల్వి. ఒక ఫుడ్ యొక్క షెల్ లైఫ్ని పెంచడం కోసము కంపెనీలు కలిపేవి ఈ యాసిడిటీ రెగ్యులేటర్స్. అసలు కంపెనీలు ఈ యాసిడిటీ రెగ్యులేటర్స్ వాటి పేర్లు ముద్రించకుండా నంబర్స్నే ఎందుకు ముద్రిస్తాయి? నెంబర్ 1, కన్జ్యూమర్స్ ఆ నంబర్స్ మీద అంతగా దృష్టి పెట్టరు, వాటి గురించి తెలుసుకోరు. నెంబర్ 2, అవి అర్థం కాని భాషలో ఉంటాయి. అంటే 230, 260 అంటే మనం పట్టించుకోము, సరే అని వదిలేస్తాము, ఆ ఇంగ్రీడియంట్ మనకు అర్థం కాదు. అదే అసిటిక్ యాసిడ్ అని రాశారనుకోండి, అది కొనడానికి కూడా మీరు ఆలోచిస్తారు. అర్థమవుతుందా? అందుకనే వాళ్ళు పేర్లకి బదులుగా నంబర్స్ పెడతారు. ఇంకోటి, ఈ పేర్లు, ఈ రసాయనాల పేర్లు చాలా పెద్దవిగా ఉండడం వల్ల ఆ లేబుల్ సైజు పెరుగుతుందన్న ఉద్దేశంతో వీటికి స్టాండర్డ్గా కొన్ని నెంబర్స్ కేటాయించారు. ఆ నంబర్స్నే వీళ్ళు ఇంగ్రీడియంట్స్లో రాస్తారు. సో మనం తెలియకుండా ఇంగ్రీడియంట్స్ చదివినా కూడా మనకి అనుమానం రాదు. Acidity regulators 230, 260, 331 మనకు తెలియదు, మనం పట్టించుకోము, వాటి గురించి సెర్చ్ కూడా చెయ్యము. మనం సాధారణంగా ఉపయోగించే acidity regulators 330 citric acid, 331 sodium citrate, 260 acetic acid. ఇది సాధారణంగా వెనిగర్లో ఉంటుంది. సాధారణంగా ఇది మనకు వెనిగర్లో ఉంటుంది. 500 సోడియం బైకార్బోనేట్, ఇది ప్రతి ఒక్కరి ఇళ్లలో వంటగదిలో ఉంటుంది, మనం వాడే వంట సోడా. 296 మ్యాలిక్ యాసిడ్, ఇది యాపిల్స్ లో సహజంగా దొరుకుతుంది. యాసిడిటీ రెగ్యులేటర్స్ ఆరోగ్యానికి హానికరమా? ఏ పదార్థమైనా మితంగా తీసుకుంటే మంచిదే, అతిగా వాడితేనే ప్రమాదము. మనకి ఒక సామెత కూడా ఉంటుంది, మితంగా తీసుకుంటే అది మనకు మెడిసిన్లా పనిచేస్తుంది, అమితంగా తీసుకుంటే విషంలా పనిచేస్తుంది. కాకపోతే ఈ అసిడిటీ రెగ్యులేటర్ల విషయంలో అది కాస్త ఎక్కువగా పనిచేస్తుంది. ఇవి తీసుకోవడం వలన ఎప్పుడో ఒకసారి తింటే పర్వాలేదు, రెగ్యులర్గా చిప్స్, రెగ్యులర్గా సాస్, రెగ్యులర్గా కూల్ డ్రింక్స్, రెగ్యులర్గా చాక్లెట్స్, ఇలా అన్ని రెగ్యులర్గా వాడుకుంటూ పోతే వాటిల్లో ఉన్న ఈ అసిడిటీ రెగ్యులేటర్స్ వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే అజీర్తి, కడుపులో మంట, పుల్లటి త్రేన్పులు, ఆ తర్వాత వొమిటింగ్ సెన్సేషన్, తర్వాత వొమిట్స్ అయిపోవడము, డయేరియా, యాసిడిటీ, గ్యాస్ట్రిక్, ఇలా అన్ని డైజెషన్ కి సంబంధించిన సమస్యలన్నీ చుట్టుముడతాయి. సో ఒక్కొక్క దాని వలన ఒక్కొక్క ప్రాబ్లం వస్తుంది. ఎగ్జాంపుల్, మనం తాగే కోక్, పెప్సీ, ఫాంటా, వీటిల్లో 338 నంబర్ అని చెప్పే ఫాస్పారిక్ యాసిడ్ ఉంటుంది. ఈ ఫాస్పారిక్ యాసిడ్ వల్ల రెగ్యులర్ గా కన్జ్యూమ్ చేయడం వల్ల కాల్షియం అనేది కరిగిపోతుంది బాడీలో, మీ ఎముకలు కరిగిపోతాయి. జాగ్రత్తగా ఉండండి, ఎముకలు కరిగిపోతే చివరికి calcium deficiency. Okay, next 220, ఇది సల్ఫర్ డయాక్సైడ్. ఇది చాలా వరకు డ్రై ఫ్రూట్స్ లో, జ్యూసెస్ లో, ఇలా చాలా చోట్ల మనం చూస్తాం. ఈ సల్ఫర్ డయాక్సైడ్ అనేది ఆహార పదార్థాన్ని వేడి చేయగానే వాయు రూపంలో వెళ్ళిపోతుంది. దీని వలన శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు వస్తాయి. అంటే ఆస్తమా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అలర్జీస్ వస్తాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, మిమ్మల్ని భయపెట్టాలని నేను చెప్పట్లేదు. 296 మ్యాలిక్ యాసిడ్, దీని వలన కడుపుబ్బరం, అజీర్తి, గ్యాస్ట్రిక్ సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ 330 సిట్రిక్ యాసిడ్, దీనివల్ల టూత్ డికే అంటాం అన్నమాట. అంటే పళ్ళ మీద ఎనామిల్ అనేది వెళ్ళిపోతుంది, చాలా పెద్ద సమస్యలు వస్తాయి, దంతాల సమస్యలు. ఈ సిట్రిక్ యాసిడ్ వల్ల పొట్టలో ఆమ్లత స్వభావం పెరిగిపోతుంది, తద్వారా మీకు అసిడిటీ కంపల్సరీగా వస్తుంది. పిల్లల ఆరోగ్యంపై వీటి ప్రభావం ఎంత? అసలు పిల్లలకి ప్రాసెస్డ్ ఫుడ్సే తినొద్దని చెప్తాం, అలాంటిది వీటిని మనం ఎలా రికమెండ్ చేస్తాము? చెయ్యం కదా. ఇవి తింటే ఏమవుతుంది? నేను ముందే చెప్పా కదా, పొట్టకి సంబంధించినవి అజీర్ణం, అసిడిటీ, గ్యాస్ట్రిక్, తర్వాత దంతాల సమస్యలు, ఇంకోటేంటి శ్వాసకోశ సంబంధించిన సమస్యలు. నెక్స్ట్ మేజర్ థింగ్ డయేరియా, తింటే బాత్రూమ్కి వెళ్ళిపోతా ఉంటారు పిల్లలు. ఇవన్నీ మీరు ఎంత బిజీగా ఉన్నా మీ పిల్లలకి ఇలాంటి పెట్టారనుకో, చివరికి మీరు సంపాదించిన డబ్బులు మొత్తం తీసుకెళ్లి హాస్పిటల్లో పెట్టాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అసలు ఇలాంటి ఆహార పదార్థాలని చిన్న వయసులోనే వాళ్ళకి అలవాటు చేసి వారి ఆరోగ్యాన్ని దెబ్బతీయకండి. అసలు చిన్న పిల్లలకు తినిపించకూడని ఫుడ్స్ ఏంటివి అనుకుంటున్నారు? కూల్ డ్రింక్స్, మీరు తీసుకున్న కోక్, పెప్సీ, ఫాంటా ఇవన్నీ తినిపించకండి. ప్రాసెస్డ్ ఫుడ్స్, చిప్స్, కురుకురే, ఇంకేంటి చాక్లెట్స్, క్యాండీస్, ఇలా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. ఇంకోటి చెప్పనా, మ్యాగీ. చాలా తొందరగా పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలంటే మన ఇంట్లో ఫస్ట్ గుర్తొచ్చేది మ్యాగీ. ఆ మ్యాగీ తినిపించకండి. తినిపించడం వల్ల మీ పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది. దెబ్బతినడం వల్ల ఇవన్నీ ఒక ఎత్తు అయితే విటమిన్స్ డెఫిషియన్సీ ఇంకో ఎత్తు. విటమిన్ డెఫిషియన్సీ వచ్చిందంటే చాలా నెలల పాటు సప్లిమెంట్స్ వాడాల్సి వస్తుంది. మీ బాడీకి న్యాచురల్గా విటమిన్స్ని గ్రహించే శక్తి కూడా కోల్పోతుంది ఈ రసాయనాలు కలిపిన ఫుడ్స్ తీసుకోవడం వల్ల, అది కూడా లాంగ్ టర్మ్లో. అసలు ఈ అసిడిటీ రెగ్యులేటర్స్కి న్యాచురల్గా ఆల్టర్నేటివ్స్ లేవా అంటే ఉన్నాయి. లెమన్ జ్యూస్ ఉంది కదా, అందులో ఏముంటుంది? సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇంకోటి యాపిల్ సైడర్ వెనిగర్, అదేంటి యాపిల్స్ లో ఉంటది. బేకింగ్ సోడా మన ఇళ్లలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేదే బేకింగ్ సోడా. ఎందుకు వాడతాం మనము? ఫుడ్ ని కొంచెం అదేంటి బేకింగ్ చేయడానికి, కొంచెం ఉబ్బడానికి వాడతారు కదా. మన వంటగదిలో ఖచ్చితంగా ఉంటుంది బేకింగ్ సోడా. అది న్యాచురలే, అది ఫుడ్ గ్రేడ్ బేకింగ్ సోడానే వాడాలి, ఏది పడితే అది కాదు. ఓకే, నెక్స్ట్ కార్డ్, ఆ తర్వాత మజ్జిగ. ప్రోబయోటిక్స్ అధికంగా ఉండేది ఈ రెంటిలోనే. ఇవి రెండు బాగా వాడితే గట్ హెల్త్ అనేది బాగుంటది. తద్వారా మన శరీరానికి యూస్ఫుల్ బ్యాక్టీరియా అనేది ఒకటి ఉంటుంది, అది గ్రో అవుతుంది. గ్రో అయినప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియాతో ఫైట్ చేయగలుగుతుంది. సో గట్ హెల్త్ బాగుండాలంటే కార్డ్, బటర్ మిల్క్ పెట్టండి. అసలు ఈ అసిడిటీ రెగ్యులేటర్ల వినియోగం ఎలా తగ్గించుకోవాలి? ఫస్ట్ మీరు జంక్ ఫుడ్ మానేయండి. బయట తినేవి ఈ బర్గర్స్, పిజ్జాస్ ఇవన్నీ మానేయండి. నెంబర్ 2, అసలు మీరు ఏదన్నా కొంటే ముందు ఇంగ్రీడియంట్ చదవడం అలవాటు చేసుకోండి. బయట ఈ ప్రాసెస్డ్ ఫుడ్ కొన్నప్పుడు ఏం కలిపారు, సరే మీకు అర్థం కాకపోతే ఇప్పుడున్న టెక్నాలజీకి గూగుల్ చేసి చూడండి ఆ నంబర్ ఏంటి. 230 అన్నాడు, 260 అన్నాడు, 331 అన్నాడు, ఇంకేవో ఉన్నాయి నంబర్స్. దానివల్ల ఎంత డ్యామేజ్ అవుతుందో బాడీ చూడండి. వాటి గురించి అవగాహన అనేది కల్పించుకోండి. ఆ తర్వాత యూజ్ చేయండి. ఈ అసిడిటీ regulators ఉన్నవి ఎక్కువగా తీసుకోవడం వల్ల, దీర్ఘకాలం తీసుకోవడం వల్ల మీకు విపరీతమైన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువ. పెద్దలకే కాదు, చిన్న పిల్లలకి మరీ ఎక్కువ. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, ప్రతిదీ ప్రమాదకరం అని చెప్పలేం, అలాగని ప్రతిదీ మితిమీరి తీసుకోవాలని కూడా చెప్పను. ఎందుకంటే అతి దేనికి మంచిది కాదు. ఈ పర్టికులర్ గా ప్రాసెస్డ్ ఫుడ్స్ లో వాళ్ళు కలిపేటి అన్ని కెమికల్లీ, అవి న్యాచురల్ కాదు, కెమికల్లీ ఎక్స్ట్రాక్టెడ్ అంటారు కదా, అవి తీసుకొచ్చి మన ఫుడ్స్ లో కలిపేస్తారు. ఆ షెల్ లైఫ్ ఎక్కువ రోజులు ఉండడానికి, దాని టేస్ట్ పాడవకుండా ఉండడానికి, అది తింటే ఇంకా పిల్లలు మళ్ళీ మళ్ళీ తినేలాగా ఎన్హాన్స్ అవ్వడానికి కూడా ఉంటది. సో వీటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకునే వాళ్ళు ఏవైనా కలుపుతారు. అవి ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఎక్కువగా హోమ్ ఫుడ్ మీద డిపెండ్ అయితే ఇంకా మంచిది. ఆరోగ్యకరమైన ఫుడ్స్ ని పిల్లలకి అలవాటు చేయండి. చిన్నప్పటి నుంచి ఇవి ఇవ్వడం వల్ల దీర్ఘకాలికంగా వాళ్ళు తొందరగా జబ్బుల బారిన పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటది. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.